Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి తెలంగాణ పీసీసీ తొలి అధ్యక్షులు, మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ నాయకులు ponnala lakshmaiah గారు ఉన్నారు. నమస్కారం పొన్నాల గారు.
నమస్కారం అండి మీకు, వీక్షకులకు, మీ యాజమాన్యానికి.
ఓకే పొన్నాల గారు, మిగిలిన అంశాలు మాట్లాడే ముందు ఒక ప్రశ్న ఏంటంటే, మీరు కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో లేరు. మనం కాంగ్రెస్లో ఉంటే బాగుండేది అనేది మీరు పార్టీ నుంచి బయటకు వచ్చాక ఎప్పుడైనా అనిపించిందా? ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి మీకు ఏదైనా అనిపించిందా?
ఓకే, ఇక్కడ ప్రశ్న పూర్తి స్థాయిలో లేదు. రెండవది, పీసీసీ అధ్యక్షుడిగా ఉండి అధికారంలో లేదు అనే మాట వాస్తవమే. పార్టీలో లేనప్పుడు అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమే. కానీ నా నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో పార్టీలో ఉన్నప్పుడు అధికారం ఉంది, పార్టీలో ఉండగానే అధికారం పోయిందనే నగ్న సత్యాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు.
అవును,
అందుకోసం స్పెషల్గా మారిన ప మారింది కొద్ది కాలమైంది కాబట్టి మీకు ఈ పది సంవత్సరాలదే గుర్తుపెట్టుకుని అడుగుతున్నారు. పర్లేదు పర్లేదు,
అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిణామాల గురించి నేను మాట్లాడుతాను.
ఓకే. నేను అనేది ఏంటంటే, నేను అమెరికా నుంచి ఎందుకు వచ్చాను? అందులో aerospace, NASA, missiles, aircraft విషయంలో పనిచేశాను. Cattle shed born to capital city via Washington D C aerospace అని ఎవరో బుక్కు తయారు చేస్తున్నారు, తెలిసిన వాళ్ళు, అభిమానులు. అది వేరు, పక్క పెడదాం. అంటే నా బ్యాక్గ్రౌండ్ అది. ఏ కసితో పోయాను. విద్యా విత్తం లేకపోతే సమాజం గుర్తించదు అనే కసితో చదువుకోవడం, రావడం, ఆ పనిచేయడం జరిగింది. తిరిగి ఎందుకు వచ్చాను? నాలాంటి వాళ్ళకి మరింత అవకాశాలు కల్పించే దిశలో ఏం పనిచేశాను? కోళ్ల పెంపకం ద్వారా దేశంలో, రాష్ట్రంలో, ఊళ్ళో ఆ రోజుల్లో ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్కు వచ్చే ఉద్యోగాల సంఖ్య highest employment produced is poultry field field. అయితే ఎవరికయ్యా పౌల్ట్రీ ఫీల్డ్ ఫీల్డ్ ఉద్యోగం? ఈరోజు కూడా ఎవరైనా కోడి పెంటను తీసేవాళ్ళు ఉన్నారా ఊళ్ళల్లో? పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరు తీస్తారు? నిర్భాగ్యులు, uneducated, unskilled, downtrodden, ignored people of the society. ఆ రోజుల్లో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ లేదు కదా పని చేసుకోవడానికి. సో ఆ ఉద్దేశంతో వచ్చిన వాడిని. పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాకేదో అవకాశం ఇచ్చింది. అది కూడా ఎందుకు చేశాను?
ఈ రంగాన్ని అభివృద్ధి చేసే దిశ లోపల రాజకీయ నాయకులతోటి, గవర్నర్లతోటి, ప్రధానమంత్రులతోటి మేము టచ్లోకి వెళ్ళాం. ఈ రంగాన్ని మీరు మరింత ఇది చేయండి, మీరు ఇంపోర్టెడ్ ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. కానీ దేశంలో వచ్చే కోడి పెంట ఏదైతే ఉందో దానికి విలువే లేకుండా ఉంది, వాడుతున్నారు. Nutritional value point of view, fertilizer point of view, it is not equal to the cost of this equivalent fertilizer that we import. మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఆ డిఫరెన్స్. ఇది చెప్పి మేము సమానం చేసి ప్రభుత్వ సహకారాన్ని మరింతగా పెంపొందించిన వాడిగా ఈ దేశంలో మా మమ్మల్ని ఒక పన్నెండు మందిని గుర్తించారు. Poultry legends of India. What was India and what is today? What was united Andhra, what is today? It's number two in the world poultry ప్రొడక్షన్లో. అంటే ఎన్ని ఉద్యోగాలు వచ్చేసాయి. మేమేదో చేసాము ఇక్కడ లోకల్గా బీవీరావు గారని, తర్వాత మిగతా వాళ్ళని సీజే రావు గారు, మన వీరు నందకుమారు, తర్వాత బాలాజీ హ్యాచరీస్ వారు, అందరూ అందరూ ఉన్నాం. మేము చేసాం, చేసి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ కలిగించాం, నిమ్న జాతులకు, బడుగు వర్గాలకు అవకాశాలు వచ్చేదిగా చేసాం. దీంట్లో ప్రభుత్వం చొరవ ఉంటే బాగుంటుంది, ప్రభుత్వంలో చేరితే ఇంకెంత చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయాల్లో అవకాశం ఇచ్చారు, నేను వచ్చాను. కానీ నేను నమ్మిన పార్టీ. ఇప్పుడు ఎందుకు మారారు ఇట్లా అనుకుంటున్నారా అంటే, నేను పదవుల కోసం రాలేదు, నా లక్ష్యం వేరు, నేను నమ్మిన సిద్ధాంతం, నేను నమ్మిన వాస్తవాలు మరొకసారి ఎదుటి వాళ్ళు గుర్తించినా గుర్తించకున్నా నాకు సంబంధం లేదు. కానీ నేను ఎందుకు మారాను? ఒకటి ఆత్మాభిమానం, గౌరవం లేకుండా. రెండవది ఈ దిశ లోపల నేను అనుకునే విధానం లోపల మంచి పనులు జరుగుతున్నాయనే లక్ష్యాన్ని చూశాను. అక్కడ అవమానాల పాలు, గుర్తింపు లేకుండా ఉండడం, గౌరవించకుండా ఉండబడడం సామాజిక కోణంలో ఒకటైతే, ఇక్కడ ఒకటే మాట, వెరీ ఫస్ట్ స్టేట్మెంట్. ఇప్పుడు కులగణన అని చాలా గొప్పలు బాగా చేస్తున్నారు, ఎవరైనా రాజకీయాల కోసం చేస్తారు, చేస్తున్నారు. ఎవరయ్యా ఈ దేశంలో మొట్టమొదటిసారి kcr గారు ముఖ్యమంత్రిగా, ఏది ఎన్నికల తర్వాత మూడు నెలల లోపట్నే, ఎన్నికలు లేవు కదా, ఓట్ల కోసం కాదు కదా. ఇవాళ Congress party Udaipur declaration, Kamareddy declaration, ఈ డిక్లరేషను, ఆ డిక్లరేషను ఏమన్నా జరుగుతూ ఉన్నాయి. మనం ఇస్తాం ఇస్తాం అంటున్నారు, అది ఇచ్చారా లేదా అనేది debatable, that's not the point. కానీ దేశంలో ఎవరు చేశారు తర్వాత? బీహారు, కర్ణాటక పార్షల్లీ, ఆంధ్రలో జగన్ గారు ఏదో మొదలుపెట్టారు. ఎందుకంటే వస్తున్న ఆ కోవలో ఆలోచన వస్తున్న నేపథ్యంలో మేము కూడా ఉన్నాం ముందట అని చెప్పుకోవడానికి చేసేదే కానీ మనసులో వచ్చి వచ్చింది కాదు. ఇది ఎన్నికల ముందు వచ్చే ప్రస్తావన జనరల్గా, కానీ kcr దృష్టిలో రాలేదు. అందుకే ఆయన మూడు నెలల లోపల సామాజిక విశ్లేషణ చేయించుకొని దానికి అనుగుణంగా అడుగులు వేసే కార్యక్రమం తీసుకున్నాడు. కాబట్టి నేను నా ఆలోచనకు తగ్గట్టుగా ఉంది కాబట్టి నేను వచ్చాను. ఆ తర్వాత ఇంకా మిగతా డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఇప్పుడు బీసీలకు ఫర్ ఎగ్జాంపుల్ యాభై ఐదు మంది కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు, ఎనభై ఐదు మంది ఎమ్మెల్సీలకు అవకాశం ఇచ్చాడు, ఐదుగురు రాజ్యసభ మెంబర్లకు ఇచ్చారు. ఈ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో ఎక్కడైనా ఎన్నడైనా ఏ పార్టీ అయినా ఇంత పెద్దగా ఇచ్చిందా పదేళ్ళు? ఇది సామాజిక కోణం. సరే, అభివృద్ధి కోణం మిగతా అన్నీ మీకు తెలుసు. ఏది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ, ఆహార ధాన్యాల ప్రొడక్షన్ కానీ, రాష్ట్ర సంపద కానీ, దేశంలో, ప్రపంచంలో, దేశంలో ఏ ప్రాంతంలో కూడా ఇంత త్వరితగతిన ఇంత అభివృద్ధిని సాధించిన చరిత్ర ఎక్కడ లేదు. సరే, ఎవరికి ఉండే అది మంచో చెడో వ్యక్తులు, మన perceptions of a leader it's all different. ఎందుకంటే
అంటే పొన్నాల గారు ఇప్పుడు మీరు చెప్తుంది మీరు చెప్తుంది కూడా అంటే
అందుకోసం వచ్చాను. అందుకోసం నేను ఇక్కడ ఉంటే మంత్రి పదవి వస్తుందనే విషయం
అంటే అధికారంలో ఉంటే ఎక్కువ మందికి మీరు చెప్తున్న బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరికీ కూడా పేదవాళ్ళకి వీళ్ళందరికీ సేవ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును అవును
అయితే మీరు బీఆర్ఎస్లో చేరింది ఎన్నికల ముందు చేరారు. మీరు జనగాం టికెట్ మీకు జరగనప్పుడు ఆ సందర్భంలో మీరు చే చేరిన పరిస్థితి.
నేనేం టికెట్ అడగలేదే, నేను పోటీ చేస్తాను నాకు ఇమ్మని అడగలేదే, అసెంబ్లీ అడగలేదు, రాజ్యసభ అడగలేదు, ఏ కండిషన్ పెట్టలేదు, ఏ మాట మాట్లాడలేదు. ఒక పురోగతిలో ఉన్న పార్టీ నాయకుడు, అందులో మేము కలిసి పనిచేసాం, విభేదించాం, చర్చించాం. చరిత్రలో ఎప్పుడు జరిగిన విషయాలు జరిగినాయి. ఒక ప్రముఖ ఛానల్ ముందు ఒక సబ్జెక్టు మీద ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు చర్చించే అవకాశాన్ని తీసుకున్న ponnala lakshmaiah kcrతో మరెక్కడైనా ఎన్నడైనా ఎవరైనా ఇంతసేపు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? చర్చలకు వచ్చారా ఎవరైనా? అంటే my concern is totally different. So ఇవాళ ఉంటే ఏదో మంత్రి పదవి, మంత్రి పదవుల కోసమా? గౌరవం లేకపోతే మంత్రి పదవి అయితేంది, ఇంకేమైతే ఉంది? అయ్యో, మనం ఆశించిన మేరకు పార్టీ పనిచేయకపోతే మంత్రి పదవి అయితేంది, ఏదైతే అప్పుడు నోరు మూసుకొని సార్.
అంటే కాంగ్రెస్ నుంచి మీరు బయటికి రావడానికి ప్రధానమైన కారణం ఎవరు?
ప్రధానమైన కారణం పార్టీలో జరుగుతున్న కార్యక్రమాలు, పార్టీలో సామాజిక కోణంలో కొంత అన్యాయం జరగడం. సరే, రాజకీయాలలో అన్నీ ఉంటాయి
అంటే మీ సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని పక్కకి పెట్టారన్నా మీ అభిప్రాయం?
అంతే. నేను అడ్డొస్తాననే ఉద్దేశం ఓకే, వస్తే కావచ్చు, పక్కకు పెట్టడానికి చేసే ప్రయత్నంలో చేశారు.
ఒక బీసీ నాయకుడిగా మిమ్మల్ని పక్కకు పెట్టారు.
అయితే నన్ను ఇది రాజకీయ కోణం, ఎవరైనా నేను ఉండాలనుకుంటారు అంతే కదా. అందుకే కాంగ్రెస్లో ఇంకెవరు మాట్లాడలేదే అయ్యో అని. ఇప్పుడు అక్కడ ఉంటే అరే ఆ నంబర్ వన్ కాకపోయినా నంబర్ టూ వస్తుంది, నంబర్ టూ వస్తే మా వర్గానికి రాకపోవచ్చు, మా మాకు రాకపోవచ్చు, మాకు రాకపోవచ్చు, మాకు రాకపోవచ్చు, ఆయనకే వచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇది రాజకీయాల్లో సర్వసాధారణం. అందుకోసం నేను ఎవరిని ఇదనను. కానీ రాజకీయాలు దేనికోసం? అధికారం కోసం. అధికారం దేనికోసం? ప్రజల కోసం, ప్రాంతం కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం. ఆ దిశలో తూచా తప్పకుండా చేసే కార్యక్రమాల మీద దృష్టి పెట్టినట్టయితే నాకు సంతోషం అనిపిస్తుంది.
అంటే మీరు చెప్తున్నది రాజకీయాలు దేనికో మీరు చెప్తున్న నిర్వచనం అట్లా లేదు కదా ఇప్పుడు ప్రస్తుతం.
లేకపోతే మన జీవితంలో ఉండని లేకపోని నాకు సంబంధం లేదు. నేను అందుకే పదవుల కోసం రాజకీయం కోసం అయితే మొదలే ఉండేవాడిని కదా డెబ్బై ఎనిమిదిలో రాగానే. నేనేం చేయాలనుకున్నానో, నేను ఏ రకంగా అయితే ఉపయోగపడతానో అనుకొని ఆ రకంగా రాజకీయాలను కూడా అందులో పెడితే బాగుంటుందని తర్వాత వచ్చాను.
అంటే మీరు చెప్తుంది మీరు బీసీ కాబట్టి పార్టీలోంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది, ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళదే ఇక్కడ చలామణి అవుతుంది అనే అభిప్రాయంలో మీరు ఉన్నారా?
మీరు ఒక వర్గాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే,
అంటే క్లియర్గా అర్థం అవ్వాలి కదా మెసేజ్, లోపల పెట్టుకోకుండా ఓపెన్గా మీరు మాట్లాడుతూ ఉంటారు కదా జనరల్గా.
క్లియర్గా ఓకే మా మాట్లా ఓపెన్గానే మాట్లాడుతున్నా. కాకపోతే ఏమవుతుందంటే ఒక ప్రత్యేకంగా ఒక ప పదం తీసుకుంటే ఇబ్బందులు పడతారు. ఇది పార్టీలో నడుస్తున్న చరిత్ర అని చెప్పడానికి చేసే ప్రయత్నం. అది సంస్కరించబడాల, అది అందరికీ ఉపయోగంగా ఉండాలి. అవమానాలు భరించి ఉండే అంత ఓపిక ఉన్నట్టయితే నాకంటే ముందు ఎవరెవరు మారారో తెలీదా? తెలీదా? ఇక నేను పేర్లు పొ పొజిషన్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు? ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి అనే స్థాయిలో ఉన్న అతను ఎవరి దగ్గర ఎంతసేపు గడుపుతున్నాడో తెలీదా? అదే ముఖ్యమంత్రిగా తన నివాసంలో కానీ ఆఫీస్లో కానీ ఎంతమందికి అలాంటి అవకాశాలు, కనీసం గంట రెండు గంటలు కాదు, కనీసం ఒక రెండు సెకండ్లు అవకాశం ఇచ్చే పరిస్థితులు కనపడుతున్నాయా అంటే ఏమన్నట్టు?
ఎవరి దగ్గర ఉంటున్నారు ఎక్కువ టైం?
ఎవరు
మీరు చెప్తున్న నెంబర్ వన్ కావచ్చు.
ఎవరు మీకు తెలియదా? మీరు popular tv మళ్ళీ అందులో. అయ్యో,
పొన్నాల గారు, ఇప్పుడు మీరు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు పొన్నాల గారు, మీరు బీఆర్ఎస్ నాయకులు కాబట్టి ఓపెన్గా వ్యక్తుల్ని వ్యక్తుల పేర్లతోటి మీరు చెప్పే అవకాశం ఉంటుంది కదా.
మీ మీ సలహా చాలా సంతోషం, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఎందుకంటే మీరు కాంగ్రెస్లో ఉంటే మీరు పేర్లు చెప్పడానికి ఇబ్బంది,
కానీ కానీ జనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాను.
తెలుసుకోవడానికి మీరు ఓపెన్గా పేర్లతో సహా చెప్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా.
అందుకే ఇవన్నీ మాట్లాడుతున్నాం. అందుకే నేను మామూలుగా ఎవరో మాట్లాడడంలో తిరిగి నన్ను మాట్లాడమంటారా?
అంటే మీరు కాంగ్రెస్ నాయకుల్లాగా మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ నాయకుల్లాగా మాట్లాడట్లే మీరు.
నో నో, నేను కాంగ్రెస్ నాయకునిగా మాట్లాడడం లేదు. I'm sorry, I'm sorry.
మీరు బీఆర్ఎస్లో ఉన్నారు కదా ఇప్పుడు.
నేను అవును బీఆర్ఎస్లో ఉన్నాను. ఎందుకున్నానో చెప్పాను, ఏం జరిగిందో చెప్తున్నాను, ఎందుకు ఆకర్షించలేనో చెప్పాను. అటువంటప్పుడు మిగతా దానికి ఇది లేదు కదా.
అంటే మీరు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉండేవి అనేది చెప్పడానికి మీరు ఎందుకు సంశయిస్తున్నారు?
అర్థం లేదు కదా. అంటే ఓకే
అంటే కాంగ్రెస్లో వెళ్ళడానికి ఏదైనా ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
సార్ సార్ అవన్నీ లేకనే కదా వచ్చిందనేది.
హ్మ్.
అవమానాల పాలు చేశారని, ఒక అర నిమిషం కూడా మాట్లాడే అవకాశాలు లేవని, ఎవరు ఎవరితో ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇప్పటికి కూడా అందరికీ ఏమాత్రం అవకాశం ఇస్తున్నారు, ఏ కోణంలో ఎవరితో మాట్లాడుతున్నారు అనేది పరిశీలించమని కోరుతున్నా.
హ్మ్.
ఒక ఈ స్థాయికి వచ్చిన నాయకుడు ఈ ఈ మాట్లాడితే సరే జనంలో వెళ్తుండొచ్చు, కానీ అది నాకు సహించు. మీరు ఆలోచించండి.
చాలా జా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు మీరు.
ఇది జాగ్రత్త ఎందుకైతుంది?
హ్మ్.
వాస్తవాలు మాట్లాడినప్పుడు జాగ్రత్త అనే పదం వాడడం తప్పు.
కాదు, ఏ పేర్లు చెప్పకుండా మీరు చాలా జాగ్రత్తగా
అంటే మీకేం తెలియదా? మీరెందుకో చెప్పరు, నన్ను ఎందుకు చెప్పిస్తున్నారు? లేలే, మీ ఒక్క నిమిషం, మీరు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం, మీరు అన్నీ చూస్తారు, ప్రజలకు చెప్పాలి కదా.
ఎందుకు చెప్పింది మీరు కదా! హ్మ్.
మీరెందుకు, మీకెందుకు కనపడలేదు, మీరెందుకు చెప్పరు? సారీ, వేరే ఉద్దేశం కాదు. మమ్మల్ని మాతో చెప్పించి ఇది చేద్దామని.
అంటే బాధితులు మీరు కదండి. కాంగ్రెస్లో మీరు బాధితులుగా.
అగో బాధితులు కాబట్టే బాధితులు తీసుకున్న చర్యలను అర్థం చేసుకోమని కోరుతున్నా, అంతే కదా.
హ్మ్.
బాధ ఎందుకు వచ్చిందో చెప్తున్నా, బాధ ఎందుకు సృష్టించబడుతుందో తెలుసుకోమని చెప్తున్నా, బాధ ఎందుకు సృష్టిస్తారో తెలుసుకోమని చెప్తున్నా, చూడండి అని చెప్తున్నా తప్ప.
హ్మ్.
అంటే ఏదో చాకచక్యంగా లేకుంటే ఏదో గమ్మత్తుగా మాట్లాడుతున్నారు అని అంటే అనొచ్చు, దానికి నేను బా బాధ్యుని కాదు. సో నా మనసులో ఉన్నది
చాకచక్యంగా కాదు, జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా అన్నట్టు ఒక మెసేజ్ వెళ్తుంది. అది
ఓహో, మీ మీ ఆలోచనలు మీ సలహాలు చాలా సంతోషం. కానీ మీరు ఇవన్నీ చేసి రాజకీయాల్లో మంచి స్థాయిలో ఉండడానికి ఆశిస్తున్నారు కదా, అంతే కదా. మరి మీరు కూడా ఒక సలహాదారుడిగా మేజర్ పార్టీలకు, లేకపోతే మీరే ఓ పార్టీ పెట్టి ఈ మంచి లక్షణాలతో ముఖ్యమంత్రిగానో ఇంకేదో ఇంకేదో రావచ్చు కదా.
మా పని మేము చేసుకుంటాం, మీరు రాజకీయాలకి సలహాలకి మాకు సంబంధం.
అవుతుందా? లేలే లేలే అగో అక్కడే వచ్చింది. రాజకీయం చేయమంటేనేమో కాదంటారు, కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు సలహాలు మాత్రం చాలా ఫ్రీగా ఇచ్చేస్తుంటారు. <laughs> సారీ,
సలహాలు కాదు, మీరు మాట్లాడిందే మెసేజ్ వెళ్తుంది అంతే, అంతకన్నా ఏం లేదు.
అదే అదే పర్వాలేదు. ఇగో మా మెసేజ్ ఎలా పోవాలో, రాజకీయాల్లో అధికారంలోకి ఎలా రావాలో, రాజకీయ ఎత్తుగడలు ఎలా ఉంటాయో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు తెలవకుండా ఉంటారా? అవునా? అవునా?
Right, okay.
Sorry, మిమ్మల్ని ఏం హర్ట్ చేయలేదనుకుంటా.
లేదు లేదు లేదు, హర్ట్ చేసేది ఏముంది, మీ మనసులో చెబుతున్నారు మీరు.
<laughs>